Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఉసిరికాయ రోటి పచ్చడి. ఇది ప్రిపేర్ చేసుకొని ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఫస్ట్ రెండు ముద్దలు ఇలా చట్నీ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. డైరెక్ట్గా పెట్టేయచ్చు. సో ఈ రోటి పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ నేను ఒక పావు కిలో ఉసిరికాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, సీడ్స్ తీసేసి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి చేశాను ఈ చట్నీని. ఇలా చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీస్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి రిమూవ్ చేసేసి మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ మెంతులు బాగా ఫ్రై అవ్వాలి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే శనగపప్పును ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల మినపప్పును కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు కరెక్ట్గా ఫ్రై అవ్వకపోతే మాత్రం మనకి చట్నీ చేదుగా అనిపిస్తుంది. సో మంచిగా ఫ్రై చేయండి. తర్వాత ఒక టీ స్పూన్ జీరా వేసేసి అలానే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. అలానే కొంచెం చింతపండు, కొన్ని ఆవాలు కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి రిమూవ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో ఒక పావు కేజీ ఉసిరికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసేసి బాగా కలిపి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా కలర్ చేంజ్ అవి మంచిగా ఫ్రై అయ్యి ఉంటాయి. దాన్ని కట్ చేసినప్పుడు ఇలా కట్ అవ్వాలి. సో మంచిగా అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. తర్వాత వీటిని ఆయిల్ నుంచి రిమూవ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఉసిరికాయలు కాకుండా మిగతా ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. వాటిని కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని మిక్సీ పట్టినప్పుడు మనకి మరీ సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, నార్మల్ రోటీ పచ్చళ్ళు ఉన్నట్టు ఉంటే సరిపోతుంది. సో ఇందులో కొంచెం సాల్ట్ అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని మనం సాల్ట్ సెట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ చట్నీకి పోపు వేయడం కోసం ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అలానే ఆవాలు జీలకర్ర వేసి అవి మంచిగా చిటపటలాడుతున్నప్పుడు ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు అలానే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసుకున్న చట్నీని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని పోపును బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం దీన్ని ఒక బాటిల్లోకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఒక పదిహేను రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. సో ఎప్పుడైనా వాడుకోవచ్చు. తర్వాత ఇలా వేడి వేడి అన్నంలోకి మనం కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.